నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు మనము chicken liver fry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మా ఇంట్లో అయితే ఈ chicken liver fry చాలా చాలా బాగుందని చెప్పారు. సో మీకు ఈ వీడియో నచ్చితే మొత్తం చూడండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken liver తీసుకున్నాను. అందులోకి 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే ఉప్పు మీకు రుచిని బట్టి వేసుకోండి. ధనియా పౌడర్ 2 టీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. అలాగే గరం మసాలా 1.5 టీ స్పూన్ వరకు వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపు వేసుకోండి. 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. అల్లము పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న chicken liver వేసుకోవాలి. ఈ chicken liver అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. అంటే ఆయిల్ పైకి వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చాక ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారా, వాటర్ మొత్తము ఆవిరైపోయినాయి. సో ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మూత లేకుండా మనము ఒక 10 మినిట్స్ పాటు ఇలా మధ్య మధ్యలో మెల్లగా కలుపుతూ దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, chicken liver fry రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.